చెప్తున్నా. మన వీడియోలు ఎవరైనా చూస్తుంటేనా ఓ నాలుగైదు వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు టాపిక్ లెక్క వచ్చినట్లయితేనా, ఉత్తరాది రాష్ట్రాల్లో టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఈ డిసెంబర్లో ధరలు ఈ ధరలు అమ్మడానికి గల కారణాలు, అదేవిధంగా ఈ పెరిగిన ధరలు ఎన్ని రోజులు ఉండొచ్చు అనే సమాచారంతో పాటు ఈ 2026 సంవత్సరం గురించి ఒక కొత్త సమాచారం నా. సో మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ లోకల్ మార్కెట్లో ధరలు మనం గమనించినట్లయితేనా, మదనపల్లి మార్కెట్లో దాదాపు వచ్చేసి 1120, 1130, 1150 రూపాయల ధరలు అయితే అమ్మినాయి. అదేవిధంగా ములకలచెరువు మార్కెట్లో మనం ధరలు గమనించినట్టయితేనా, 22 నుండి 24 కేజీల బాక్స్ యొక్క ధర 500 రూపాయల నుండి 1000 రూపాయల వరకు, 1020 రూపాయల వరకు ధర అయితే పడింది నా. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించినట్లయితేనా, దాదాపు వచ్చేసి 2 నెలల నుండినా, అంటే అక్టోబర్ స్టార్టింగ్ నుండి మనం గమనించినట్లయితేనా, ఉత్తరాది రాష్ట్రాల అధిక ప్రభావము, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లోన ఆంధ్రప్రదేశ్ అయితేమి, కర్ణాటక అయితేమి, తమిళనాడు అయితేమి, అదేవిధంగా తెలంగాణ అయితేమి, నాలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావం వల్ల టమోటా ధరలు వచ్చేసి ఈ విధంగా వెళ్తున్నాయన్నమాట. సో మీరు గమనించండి, గత 2 నెలల నుండి డిసెంబర్ నెలలో ధరలు మామూలుగా ఉండవు, ధరలు మామూలుగా ఉండవు అని చెప్పేసి ప్రతి వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వస్తున్నాను. ఇక్కడ రానున్న రోజుల్లో ధరలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం మీద ఈ వీడియో అయితే ఉండాది. ఈ వీడియో పూర్తిగా చూడండి. అదేవిధంగా మీకు ఏమైనా సలహాలు కానీ సూచనలు కావాలంటేనా కింద వచ్చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నా. మెయిన్గా డిసెంబర్లో ధరలు ఈ విధంగా వెళ్ళడానికి గల కారణాలు వచ్చేసి అక్టోబర్ నెలలో కురిసిన వర్షాలకు నా ఛత్తీస్గఢ్ అయితే ఏమి, మధ్యప్రదేశ్లో అయితే ఏమి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అయితే ఏమి, అదేవిధంగా తమిళనాడు. సో ఇక్కడ ఛత్తీస్గఢ్లో మనము ఒక 20% నుండి 30% వరకు, అంటే 20% నుండి 30% వరకు ఈ రాయపూర్ అనే ప్రదేశాల్లో టమోటా పంటలు దెబ్బతినడము. అదేవిధంగా మధ్యప్రదేశ్లో వచ్చేసి శివపురి, చిన్వాడ, రత్లాము ఈ మూడు ప్రదేశాల్లోన లైట్గా పంటలు ఫెయిల్యూర్ కావడము వర్షాల వలన. అదేవిధంగా మనకు మన తెలుగు రాష్ట్రాల్లోన తిరుపతి నుండి మదనపల్లి, అదేవిధంగా ములకలచెరువు వరకు ప్రతిరోజు వర్షం పడడం వల్ల ఈ అక్టోబర్ నెలలో, అక్టోబర్లో, సో దీనివల్ల ఏమైపోయిందంటే తోటల్లో దిగుబడి అనేది చాలా వరకు తగ్గిందన్నమాట. సో ధరలు అయితే ఈ విధంగా వెళ్తున్నాయి. ఇక్కడ గత 2-3 సంవత్సరాలతో పోల్చితేనా ఈ 2025 సంవత్సరం అనేది టు బి బెటర్గా ఉంటాయి నా రేట్స్ రైతన్నలకు. సో ఇది సమాచారము. ఇంకా జనవరి ఏముంది నా 2026 సంవత్సరము దాదాపు తిప్పి కొడితే ఒక 15 రోజులు ఉండాలి.
ఒక 11-12 రోజులు ఉండాలి. ఆల్మోస్ట్ రైతులు ఇబ్బంది పెట్టే ధరలు లేకుండా రైతును సంతోషపెట్టే విధంగా ధరలు అయితేనా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీనికి గల కారణం ఏమంటేనా, 2026 సంవత్సరం జనవరి నెలలో కూడా భారీ ధరలు లేకపోయినా కూడా ఒక గిట్టుబాటు ధరలున ఒక 300, 400 చిన్న బాక్సు, ఒక పెద్ద బాక్స్ వచ్చేసి ఒక 500-600 ధరలు నడిచేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీనికి గల కారణం ఏమంటేనా, మనం గమనించండి, మన లోకల్లోన అనంతపూర్ డిస్టిక్లో నాకు తెలిసిన సమాచారం ప్రకారము ప్రతి ప్రదేశంలో కూడా హార్వెస్టింగ్ అంటే కటింగ్ పడే తోటలు అయితేనా చాలా వరకు తక్కువ ఉన్నాయి. అదేవిధంగా మన మదనపల్లి మార్కెట్ చుట్టుపక్కల వచ్చేసి ఒక 40 కిలోమీటర్లన మదనపల్లి నుండి బి కొత్తకోట వరకు దాదాపు వచ్చేసి అన్ని ప్రదేశాల్లో కూడా కటింగ్ పడే తోటలు అయితే చాలా వరకు తక్కువ ఉన్నాయి. ఈవెన్ మలకల్ చెరువు చుట్టుపక్కల తోటలు ఉండొచ్చు, కానీ క్రాప్స్ అనేది చాలా వరకు ఎక్కువ లేవన్నమాట. సో నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఏమంటేనా, నాకున్న సమాచారం ప్రకారము టెంపరేచర్ అంటే వాతావరణ పరిస్థితులు చాలా వరకు తక్కువగానే ఉంటాయి కాబట్టి జనవరి నెలలో కూడా. సో ఛత్తీస్గఢ్ నుండి మన ఆంధ్రప్రదేశ్లోకి టమోటాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉండదు కాబట్టి, సో మనకున్న సమాచారం ప్రకారం, మనకున్న మహారాష్ట్ర సమాచారం ప్రకారం, మనకున్నటువంటి ఛత్తీస్గఢ్ సమాచారం ప్రకారం, మనకున్నటువంటి మధ్యప్రదేశ్ రైతులు ఇస్తున్న సమాచారం ప్రకారం ఏమంటేనా, జనవరి నెలలో కూడా టమోటా ధరలు వచ్చేసి గిట్టుబాటు ధరలకైతే డోకా ఉండదన్నమాట. సో ఇది నా సమాచారం. గత 4-5 రోజుల నుండి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకపోతున్నాను, లైవ్ వీడియోలు అయితే అందించలేకపోతున్నాను. దీనికి గల కారణం ఏమంటేనా, ఇంకా చాలామంది రైతన్నలు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రతి కామెంట్ అయితే చదివి వినిపిస్తాను. ప్రతాప్ అన్న నమస్తేనా, దివాకర నమస్తే bro, NC Chenna Keshav super result ఇష్టా Guru, thank you, thank you bro. January dates నా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము, ఛత్తీస్గఢ్ ఇన్ఫర్మేషన్ ప్రకారము గిట్టుబాటు ధరలు అయితేనే ఉండేదానికైతే అవకాశం అయితే ఉంటుంది నా. ఇది కూడా 100కు 100% అని కాదు, జస్ట్ గెస్ మాత్రమే అన్నమాట. Venugopal, now can do plant. Kondu Rohit, growth రావట్లేదు, 24 గోల్డ్ వాడండి నా గ్రోత్ వస్తుంది.
Anusha royal 6283 అన్న, జనవరి 2000 టమోటా రేట్స్ ఉంటాయా? నా రైతుని ఇబ్బంది పెట్టే ధర లేకుండా రైతును సంతోషపెట్టే ధరలు అయితే ఉండేదానికి అవకాశం ఉంటుంది నా. ఇక్కడ నేను కూడా యూట్యూబ్లో వచ్చేసి 2000 రూపాయలు బాక్స్ అమ్మేస్తుంది, 1000 రూపాయలు బాక్స్ అమ్మేస్తుంది, 3000 రూపాయలు ధర అమ్ముతుందని వీడియోలు చేయగలన్నా. అది చేస్తే ఏమైపోతుందంటేనా, చెట్లు టమోటా పంట లేని వాళ్ళు బాధపడతారు, టమోటా పంట ఉన్న వాళ్ళు సంతోషపడతారు. సో దానివల్ల వచ్చేసి ఈ ధర అమ్ముతుందని చెప్పలేం కానీ, బట్ మంచి ధరలే ఉండేదానికైతే అవకాశం ఉంటుంది. వేణుగోపాల్ అన్న నమస్తే అన్న. రీప్లే నెక్స్ట్ వీక్ 1000 రూపీస్ ప్లస్ అవుతుంది స్మాల్ బాక్స్. PC Chintu ఇలా జరిగితే సంతోషమే బ్రో. మహేష్ నమస్తే అన్న. కొండూరు రోహిత్ హాయ్ అన్న నమస్తే. ఈరన్న యాదవ్ అన్న, హరి అన్న తిన్నావా? లేదు బ్రో. ప్రజెంట్ మీరు ఈ లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారు చెప్పండి నా. అదేవిధంగా మీ పంటలు ఏ విధంగా ఉన్నాయి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రవీణ్ సాకే ఫిబ్రవరి రేట్స్ అన్న. అన్న జనవరిలో మంచి రేట్లు ఉంటాయా? మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము 100% గిట్టుబాటు ధర అయితే ఉండేదానికైతే అవకాశం ఉంటుంది నా. సురేంద్ర ఐపీఎల్ అన్న, అక్టోబర్ 28 నుండి మీ వీడియోస్ చూస్తున్నా. డిసెంబర్లో మీరు చెప్పిన ప్రైజెస్ ఉంటాయి. సూపర్ బ్రో మీరు, thank you bro. అన్న ఎన్ చిన్న శేఖర్ చిన్నకేశవన్న, కన్నడ రాదు, తెలుగులో చెప్పండి నా. బీరా రామాంజనేయులు ఇవన్నా ఇప్పుడు ప్లాంటేషన్ చేయొచ్చా? మనకున్న రైతుల ప్రకారము నేను ప్లాంటేషన్ చెప్పడం అనేది చాలా పాపం నా. అది ఏ విధంగా అంటేనా, ఒక లైవ్లో కానీ ఒక రైతుకి కానీ చెప్తే అది దాదాపు వచ్చేసి ఒక 2 ఎకరాలతో స్టార్ట్ అయ్యి ఒక 200 ఎకరాల వరకు ప్లాంటేషన్ చేస్తారు ఆ చుట్టుపక్కల. సో ప్లాంటేషన్ గురించి ఇన్ఫర్మేషన్ అడగద్దండి ఇలా లైవ్లో. వేణుగోపాల్ పుట్లూరు 1 వీక్లో కటింగ్ పడుతుంది, కంగ్రాచులేషన్స్ అన్న. కోలార్లో హైబ్రిడ్ ఫుల్ స్పీడ్ NVN ఒక 20-25 రోజుల ముందే చెప్పినానా, మహారాష్ట్రలో రానున్న 10-15 రోజుల్లో సరుకులు తగ్గుతాయి, అలాంటప్పుడు డిమాండ్ ఉంటుందనేసి. Madaka Rajeshwari Hari very good, thank you thank you. ఎక్కడున్నారు నా అడ్రస్ లేరు. ఇప్పుడు టమోటా పెట్టవచ్చా? What is tomato condition in area from Maharashtra?
రామకుప్పం మాది, కుప్పం తోట అయిపోయిందా? అయిపోయిందినా? అన్ని ప్రదేశాల్లోన సరుకులు తగ్గుతాయి నా రానున్న రోజుల్లో. అనంతపూర్ అయితే ఇంకా సరుకు తగ్గాల, చూద్దాం. బట్ అనంతపురం టమోటా మార్కెట్లో దాదాపు ఒక 30 మండీలు ఉన్నాయి. 30 మండీలకు కూడా ఒక్కో మండీకి 2000 బాక్స్ వచ్చినా కూడా 60,000 బాక్స్ స్టాక్ అయితే వస్తుంది నా. అనంతపురం మార్కెట్కి 60,000 కాదనా, 1,00,000 స్టాక్ వచ్చినా కూడా అది జస్ట్ మినిమం స్టాక్ అన్నమాట. సో ఈ విధంగా క్యాల్కులేట్ చేసుకోండి. కృష్ణప్ప, కృష్ణప్ప, లేపాక్షి నుంచి చూస్తున్నాను. 24 గోల్డ్ వాడిన. Thank you brother. Manjunatha అన్న, జనవరి రేటు. జనవరిలో ఛత్తీస్గఢ్ డేటా ప్రకారము, మధ్యప్రదేశ్ డేటా ప్రకారం మనం గమనించినట్టయితేనా గిట్టుబాటు ధరలు అయితే ఉంటాయినా. ఇప్పుడు ప్లాంటేషన్ చేయొచ్చా బ్రో? మీ ఇష్టం. గొర్ల ప్రశాంత్ రెడ్డి అన్న, రేపు అనంతపూర్ రైజ్ అవుతుంది, అస్సలు స్టాక్ రాలేదు, నేను మండీలోనే ఉన్నా, రేపు ఈరోజు కన్నా తక్కువ రావచ్చు. యాక్చువల్గా అనంతపురం స్టాకు తగ్గుతుంది నా. Thank you, thank you Gorla Prashanth Reddy గారు. ట్రెండింగ్ 168 కావాలి, ఇస్తారా ఫుడ్కి? Trending reality. Kalyandurg నుండి కొత్తూరు ఈరన్న గారు మెసేజ్ పెట్టినారు. ఇడిగొట్టి చంద్రశేఖర్ అన్న, ఫిబ్రవరిలో రేట్స్ ఉంటుందా అన్న? జనవరిలో పంట వేయాలి, చెరువు మడి ఆకుకూరలు వేయచ్చా? Now can do plantations, it's your decision. Surendra IPL, మీరు డిసెంబర్లో ప్రైసెస్ ఉంటాయని చెప్పారు, తోట బాగా చూసుకున్నా, మంచి ప్రైస్ దొరికింది, thanks. మీ వల్ల నా అప్పులు క్లియర్ అయ్యాయి. Thank you Surendra అన్న గారు. ఎక్కడి నుండి చూస్తున్నారు? సంతోషం బ్రో. ఎం బాబు, 2 డేస్లో కటింగ్ ఫ్రమ్ కళ్యాణదుర్గం. తోటను మంచిగా చూసుకోనా. Kalyandurg bro, thank you, thank you అన్న. మా తోట కూడా 1 వీక్లో కటింగ్ పడుతుంది. Anusha Royal, hi bro from Srinivasapuram. Venugopal అన్న, reply, I using 24 Gold. మీరు ప్లాంటేషన్ అడుగుతున్నారు. మన సమాచారం అనేది కొన్ని వందల కిలోమీటర్లు దాటిపోతుందన్న. ఈ వీడియోలో ప్లాంటేషన్ మీరు నాటుకోండి అని చెప్తేనా 10 సంవత్సరాల తర్వాత కూడా ఈ వీడియో చూస్తా అంటారు. సో అలాంటి సందర్భాల్లో కూడా వాళ్ళు ప్లాంటేషన్ చేసి రేట్లు లేకపోతే నాకు చెడ్డ పేరు కదరా. సో నేను అందువల్ల నేను చెప్పలేకపోతున్నా.
వివేకం అట్లే 1521, I could understand your language little bit in English or Hindi. Definitely bro. Chinreddy అన్న, హరినాథ్ రెడ్డి, జనవరి లాస్ట్ వరకు రేట్లు ఉంటాయి అన్న, ప్లీజ్ చెప్పన్నా. మీరిచ్చే రిజల్ట్ సూపర్ బాగుంది గురు. Thank you, thank you Chenna కేశవన్న గారు. ఎలా ఉన్నారు మురళీ చౌదరి గారు? నా బాగున్నా, మీరు బాగున్నారా? యశ్వంత్ రాయ్, జనవరి 15 తర్వాత వ్యాపారస్తులు వెళ్ళిపోతారంటారు, నిజమేనా బ్రో? వ్యాపారస్తులు ఫెస్టివల్కి వెళ్తారనా, నిజమే కదా, ప్రతి సంవత్సరం జరుగుతున్నదే కదా అది. సురేంద్ర, మీరు డిసెంబర్లో ప్రైజెస్ ఉంటాయని చెప్పారు, తోట బాగా చూసుకున్నా, మంచి ప్రైస్ దొరికింది, thanks. మీ వల్ల నా అప్పులు క్లియర్ అయినాయి, thank you, thank you. Venugopal Kolar, thank you. So ఇది నా సమాచారం. చెప్పడానికి ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు, జస్ట్ మార్కెట్లో రేట్లు అయితే చెప్తానన్నమాట. ఇంకా జనవరిలో ప్రైజెస్ చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. మనకు ఇప్పుడు వస్తుండే స్టాక్ను బట్టి, అదేవిధంగా జనవరిలో స్టాక్ను బట్టి ఈ ధరలు మాత్రం అంచనా వేస్తున్నాను అనమాట. వాతావరణ పరిస్థితుల వల్ల కానీ, అదేవిధంగా జనవరిలోనే ఎండలు ఎక్కువ అయితేనే ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ ఇన్ఫర్మేషన్ మారేదానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. జనవరిలో నాన్న, okay, thank you. N Chennakeshav, మీరు ఇస్తే రిజల్ట్ వచ్చినా బాగుంది, ఉంచినా బాగుంది, నాకే తెలుగు రాదు and English comment. Thank you, thank you so much brother. I can understand your comment now. 24 gold అవైలబుల్గా ఉందా అన్న మదనపల్లిలో? నా 24 గోల్డ్ వచ్చేసి ప్రతి వీడియోలో కూడా చెప్తూ వస్తున్నాను. మహారాష్ట్ర ప్రోడక్ట్, మహారాష్ట్ర మెటీరియల్. మొక్క నాటిన 8 రోజుల తర్వాత నుండి ఎనీ స్టేజ్లో ఎప్పుడైనా వాడుకోవచ్చునా. అది కొద్దిగా మీకు బోర్ అనిపించవచ్చు ప్రతి వీడియోలో చూసి, జస్ట్ చూసి చూడనట్టు వదిలేయండి ఆ ఇన్ఫర్మేషన్. 24 గోల్డ్ భారీ 72 మీకు ఎవరికైనా కావాలంటేనా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకైతే కాల్ చేయండి. 100% రైతన్నకైతే డైరెక్ట్గా డెలివరీ ఇస్తున్నారు నా. ఇంకో విషయం నా, బుకింగ్ చేసుకుంటే డబ్బులు వేస్తే మళ్ళా ఫోన్లు తీస్తారా తీయరా, అదేవిధంగా పార్సల్ వేస్తారా వేయరా, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అందుతుందా అందదా, అదేవిధంగా 24 గోల్డ్ మా ఇంటికి వస్తుందా రాదనేసి ఆ డౌట్లన్నీ వదిలేయండి నా. మీరు బుకింగ్ చేసిన డబ్బులకు కానీ, మీకు 24 గోల్డ్ బుకింగ్ చేసిన దీనికి కానీ నేను నా హామీ.
యశ్విన్ రాయ్, 70 రోజులైనా మాగడం లేదు బ్రో, ఏ మందులు కొట్టాలి? రేట్ డౌన్ అవుతుంది అంటున్నారు జనవరిలో. అన్న, ఒకసారి మీ తోట ఏ విధంగా ఉంది, మనకు మన వాట్సాప్ నెంబర్ మీ దగ్గర ఉండొచ్చు, ఒకసారి ఫొటోస్ పంపించండి. తోట యొక్క కండిషన్ బట్టి మందులు కానీ స్ప్రేయింగ్లు మనం వాడదాం. రవీందర్ రెడ్డి, హాయ్ హరి, నా tomato sample. Thank you, thank you. Manjunatha, Hari అన్న, I am from Gollapalli, Kandukur, 5 డేస్లో కటింగ్. కంగ్రాచులేషన్స్ అన్న. ప్రవీణ్ సాకే, రీప్లే అన్న, మదనపల్లిలో 24 గోల్డ్ అవైలబుల్. నా ఎక్కడ కూడా ఏ షాపులో కూడా లేదు నా, డైరెక్ట్గా రైతుకైతే అందిస్తున్నారు. మీకు కావాలంటే నా బుకింగ్ చేసుకోండి. అది కూడా నేను 24 గోల్డ్ విషయంలో మొదటి నుండి ఒకటే ఇన్ఫర్మేషన్ ఇస్తానన్న. ఎకరా టమోటా పంట పెట్టింటేనా అర్ధ ఎకరాలో వచ్చేసి 24 గోల్డ్ వాడండి. మిగిలిన అర్ధ ఎకరాలో వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ వాడండి. ఏది రిజల్ట్ ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. ఆ వచ్చిన రిజల్ట్ కూడా ఒక 10 మంది రైతులకైతే తెలియజేయండి నా. సో ఇదనమాట. సురేంద్ర అన్న, అన్న మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉంటుంది. అంటే జనవరిలో గిట్టుబాటు ధరలు confirm. Thank you, thank you సోదరా. బట్ జనవరిలో కూడా ధరలు అయితే గిట్టుబాటు ధరలు అయితే ఉండేదానికి అవకాశం ఉండాది. బట్ ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దండి. ఇక్కడ ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ ఎండలు ఎక్కువగా కాయడం వల్ల, ఎండలు ఎక్కువగా కాస్తే కాయలు ఎక్కువగా మార్కెట్లోకి వస్తే ఈ ధరలు కూడా మారేదానికి అవకాశం ఉంటుంది. Anusha Royal, okay, thank you. Like చేయండి నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చెప్పిన విధంగా రేట్స్ వచ్చినాయి bro, thank you. Vivek Matle, some people said as tomato in March and some people's plant tomorrow March. Venugopal, from other side plantation say bro. ఏటీపీకి రాలేదనా? రాలేదు brother. Strong farmer Maharashtra, हाँ अन्ना नमस्ते, कैसा है भैया, क्या चल रहा है तुम्हारा औरंगाबाद में? రాళ్ళ పల్లవి నమస్తే. Mister Teja news, hi Hari, cutting ఉంది, కాయలు తక్కువగా మాగుతున్నాయి. సంక్రాంతికి శాంపుల్ పడతాయి, ఇలా ఉండొచ్చు bro price. Okay, thank you. యూట్యూబ్లో అందరికంటే ఇన్ఫర్మేషన్ సూపర్గా మీరు సూపర్ మారి మాత్రము చాలా సూపర్ గురు. ప్లే కంటిన్యూ సే గురు. మార్కెట్ తెలుగు మాట్లాడదా క్వశ్చన్ డే తెలుగు అందుకో శర్మ English translation. Okay, okay, thank you నా. I think next month గుజరాత్లో శాంపుల్ హరి అయితుంది. నైస్ ఇన్ఫర్మేషన్ బ్రో రామకృష్ణ అన్న, రమేష్ అన్న, thank you. నమస్తే భాయ్ ఫ్రమ్ మహారాష్ట్ర. टमाटर के बारे में बताओ जरा, कब लगाना चाहिए? आपका लोकेशन सर जी, महाराष्ट्र में कौन सा लोकेशन? संभाजी नगर tomato end. Thank you, thank you sir ji. Strong farmer, Maharashtra कैसा है? लगभग धीरे धीरे पिंपलगांव, नासिक मार्केट में भी माल खत्म हो जाएगा आने वाले लगभग 10-15 दिन में। वो टाइम में मार्केट टाइट होने के लिए चांस है सर जी। अहिल्यानगर महाराष्ट्र लोकेशन। अहिल्यानगर అంటే Vivek Matle 1521. Thank you, thank you sir जी। मेरे नंबर को एक बार कॉल करो। ये लाइव एंड हो जाने के लिए वो टाइम बाद में मेरा नंबर डिस्क्रिप्शन में मिल जाएगा तुमको। स्ट्रांग फार्मर, अभी अप्रैल में लगेगा मैं टमाटा। Thank you, thank you. NC Chennakeshav, KGF ఒకసారి రాండి గురు, కోటిలింగేశ్వర్ పక్కనే మహాగురు దేవస్థానం పక్కన మీ తోట. Thank you, thank you సోదరా. చాలా దూరం నుండి చూస్తున్నారు మన వ్యూస్, మన news. Present North India plantation గురించి చెప్పు బ్రో. Vivek Matle 1521 sir जी, ये लाइव एंड हो जाने के लिए वो टाइम में मेरा नंबर डिस्क्रिप्शन में मिल जाएगा, एक टाइम कॉल करो।
సో ఇది నా సమాచారం. రాజశేఖర్ 19, సారీ, F9T, అక్టోబర్లో వర్షాల వల్ల డిసెంబర్లో రేట్స్ అన్నావు బ్రో. మరి నవంబర్లో, డిసెంబర్లో వర్షాలు ఎందుకు జనవరిలో రేట్స్ ఉండవా? आप कहाँ से हो और टमाटर की प्लांटेशन कैसा है? ये लाइव में टमाटर प्लांटेशन बता नहीं सकते कि ज़्यादा दिक्कत है सर जी। Venugopal, reply give me అన్న. Love you, I am from Karnataka, I am fan of for you Adarsh. I am fan for you Adarsh. My name is not Adarsh bro. నా పేరు హరినాథ్ రెడ్డి అన్న, మీరు ఆదర్శ్ అంటున్నారు. విజయ్ ప్రకాష్, హే హరి అన్న, నేను కుప్పం మున్సి ప్రకాష్. Thank you, thank you సోదరా, బాగున్నారా? సో thank you నా. నమస్తే అన్న, నీ వీడియోస్ చూడడం వల్ల నాకు ఎన్ఏ కుటుంబాలకనే మంచి జరిగింది. Thank you సోదరా. 24 Gold today Friday 1 వదిలాను. 23 డేస్ 2 క్యాన్స్ కొంటాను. సంతోషం. నా రిజల్ట్ గురించి 10 మంది రైతులు చెప్పండి. జనవరిలో మదనపల్లి ప్లాంటేషన్ చేయొచ్చా? You are the doing great job for farmers. I want your number. Vivek Matle 1521. Sir जी, मैं नंबर बोलेगा, एक बार लिख लो। 9390011651। 9300111651। సో ఇది నా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. 20వ తేదీ డిసెంబర్ నెల 2025 సంవత్సరం, 6 గంటల 15 నిమిషాలకున జస్ట్ వేలంపాట్లో స్టార్ట్ అయిన 10 నిమిషాలకైతేనా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి అనే సమాచారం అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. Thank you రైతులందరికీ. వివేక్ మట్లే 1521, thank you, thank you sir ji. ప్రతి రైతుకు కూడా శుభరాత్రి.